గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. హిందూపూర్లో స్టార్ట్ చేస్తున్నారనమాట దివాళీ సెలబ్రేషన్స్. క్రాకర్స్ కూడా చాలా మంది అమ్మేస్తున్నారు. నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా మంది మెసేజెస్ అయితే చేసినారనమాట, ప్రమోషన్ చేయమనేసి వాళ్ళ క్రాకర్ షాప్ని. నేను స్టోరీలో కూడా వేసింటే చాలా మంది ఏమన్నారంటే డబ్బుల కోసం చేయి, ఏం ప్రాబ్లం లేదు అన్నారు. కాకపోతే నేను ఎప్పుడు డబ్బుల కోసం చేయను అనమాట. ఎందుకంటే పొల్యూషన్ దాని నుంచి క్రియేట్ అవుతుంది, చాలా మందికి ఇబ్బంది ఉంటుంది. మన పురాణాల నుంచి వస్తుంది ఏదేమి అంటే దీపావళి పండుగ అంటే దీపాల పండుగ అనమాట. క్రాకర్స్ కాల్చమని ఎవరు ఎక్కడ మనకు చెప్పలేదు. ఈ క్రాకర్స్ అన్ని ఇప్పుడే అనమాట, ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ ఫ్యాక్టరీలో అవన్నీ పుట్టుకొచ్చి అక్కడ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి అమ్ముతున్నారు. దాన్ని దివాళీ అంటున్నారు. కానీ అప్పటి కాలంలో పోతే ఎక్కడే కానీ ఇక్కడ ఇలాంటి క్రాకర్స్ అయితే లేవు. అటం బాంబులు కావచ్చు, లక్ష్మీ డమాకీలు కావచ్చు, అలాంటివి ఏంటివి లేవు. మనం ఇవి క్రియేట్ చేస్తున్నాము. మీరు చెప్పొచ్చు 1 ఇయర్లో ఒకసారి కాలుస్తాం కదా అని చెప్పి, అది కాదనమాట. 1 ఇయర్లో ఒకసారి కాల్చినా కూడా దాని నుంచి వచ్చే పొల్యూషన్ మీకు తెలియదు. నైట్ టైం కనపడదు, మబ్బులో చాలా పొల్యూషన్ ఉంటుంది. దాని నుంచి మనకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. అలానే సౌండ్ నుంచి చాలా పక్షులకు కావచ్చు, పశువులకు కావచ్చు, ముసలోళ్ళకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, చాలా మందికి ప్రాబ్లం ఉంది. దీని నుంచి చాలా డిసడ్వాంటేజెస్ తప్ప అడ్వాంటేజ్ అయితే ఏదీ లేదు. అడ్వాంటేజ్ ఏముంటుంది అంటే మీ ఎంజాయ్మెంట్ ఉంటుంది. మీ ఎంజాయ్మెంట్ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. మీరు అనుకోవచ్చు ఒక రోజే కదా సంవత్సరంలో అని చెప్పి, కానీ ఆ ఒక్కరోజు మీరు చాలా మందిని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మీరు అనుకోవచ్చు నువ్వేంది చెప్పేది అని చెప్పేసి. నేను పొల్యూషన్ కంట్రోల్ చేయాలనేసి సైకిల్ చూస్తున్నారు కదా, సైకిల్ కూడా వేసుకొని తిరుగుతున్నాను. బైక్ కూడా నేను యూజ్ చేయడం లేదు. నేను చాలా ఇయర్స్ నుంచి చెప్తున్నాను, ఇది కొత్తగా కొత్తగా వచ్చింది నేను చెప్పడం లేదు. డబ్బుల కోసం అయితే నేను ఏ ప్రమోషన్ చేయొచ్చు. మీరు అనుకోవచ్చు మీరు చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు కదా అనేసి. వేరే వాళ్ళది పక్కన పెట్టండి. మీరు కాలుస్తారో అది మీ ఇష్టము, కాల్చరా అది మీ ఇష్టము. యాజ్ ఏ ఇండియన్ నేను నా నుంచి స్టార్ట్ చేస్తాను పొల్యూషన్ కంట్రోల్ చేయడం. వేరే కంట్రీస్లో చూస్తే జీరో పొల్యూషన్ ఉంటుంది, మన ఇండియాలో చూస్తే ఎక్కడ చూసినా పొల్యూషనే ఉంటుంది. సో మీరు మీ నుంచినే స్టార్ట్ చేయండి. నేనైతే జనతా గ్యారేజ్లో డైలాగ్ చెప్తాడు కదా ఎన్టీఆర్, ఆ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ నుంచి ఇంకా ఇన్స్పైర్ అయినాను. మీరు ఎవరైనా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటే మీరు ఆపేసేయండి ఫస్ట్. మీ నుంచినే మీరు ఇంకా స్ప్రెడ్ చేసేసి క్రాకర్స్ తగ్గించేసి మీ ఇంటి చుట్టూ మొత్తం అంతా లైట్లు వేసేసేయండి, దీపాలు పెట్టండి. మొత్తం అసలు పైనుంచి ఒక డ్రోన్ వేస్తే మొత్తం అంతా లైటింగ్స్ కలకలలాడాల. అలానే అది తప్ప పొల్యూషన్తో స్మోక్తో కలకలలాడకూడదు. సో నేను ఒకటే చెప్తున్నాను, మీరు కాల్చాలంటే అది మీ ఇష్టం, కాల్చుకోండి, మిమ్మల్ని నేను ఆపలేను. కానీ నేను నా ఒపీనియన్ షేర్ చేస్తున్నాను, ఇది పొల్యూషన్ అనేసి. సో అందరికీ హ్యాపీ దివాళీ. దీపాలతో చాలా మంది సెలబ్రేట్ చేయాలనేసి నేను కోరుతున్నాను. ముందు ముందుకి దీపావళి అంటే దీపాల పండుగ అనేసి మీరు అందరికీ నెక్స్ట్ జనరేషన్కి తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను.